దేశం కోసం మన భారతదేశ ప్రజలందరూ కూడా సంతోషంగా జీవనాన్ని గడుపుతున్నారంటే దాని వెనుక మీ అందరి త్యాగ ఫలితం. ఇవాళ భారతదేశం ఇంత సురక్షితంగా ఉంది, ఈ దేశ ప్రజలు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోగలుగుతున్నారంటే మరి ఈ దేశాన్ని కంటికి రెప్పలాగా కాపాడినటువంటి సైనికులు, ఈ దేశ రక్షకులైనటువంటి మీకు ఎంత చేసినా తక్కువే. తప్పకుండా ప్రభుత్వాలు మీ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజుల్లో ఏముంటుందంటే రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు ఉంటే వాళ్ళకి ఎన్నో రకాలుగా అవకాశాలు ఉంటాయి, ఏదో రకమైన అవకాశాలు ఉంటాయి. కానీ మిలిటరీలో ఏముంటుంది? క్రమశిక్షణ. క్రమశిక్షణకు మారు పేరు మిలిటరీ. ఆ ఇచ్చే జీతం తప్ప నయా పైసా ఆమ్దాన్ అయితే ఉండదు, ఉంటుందా? ఇచ్చే జీతం తప్ప నయా పైసా ఉండదు. ఆ జీతం కూడా మనం ఎక్కడో దేశ సరిహద్దుల్లో పనిచేస్తే ఒక్కసారి విమానంలో తల్లిని చూడనీకో తండ్రిని చూడనీకో లేకపోతే ఏదైనా ఆపద పడితే వచ్చిపోతే సగం జీతం దానికే పోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటారు, వారి వివాహాలు ఉంటాయి, మంచి చెడు ఉంటుంది, కార్యక్రమాలు ఉంటాయి. ఒక్క చిన్న సోల్జర్ కానీ చిన్న స్థాయి ఆర్మీలో పనిచేసే ఉద్యోగులకు ఎంత ఒక్కొక్క రూపాయి ఎంతో కష్టంగా, ఎంతో జాగ్రత్తగా, పిల్లల చదువులు ఎంతో క్రమశిక్షణతో కూడినటువంటి జీవితం ఉంటుంది. నిజానికి పిల్లల చదువులు కూడా అక్కడెక్కడో మనం పనిచేస్తే అక్కడ పిల్లలు చదివితే ఇక్కడ నాన్ లోకల్ అయిపోతారు. విద్యకు నాన్ లోకల్ అవుతారు, ఉద్యోగాలకు నాన్ లోకల్ అవుతూ ఉంటారు. అలాంటి విషయాల్లో కూడా ఇలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. telangana బిడ్డలే, కానీ దేశం కోసం మీరు వెళ్ళి ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగం చేస్తే మీ పిల్లలు మన రాష్ట్రంలోనే ఒక డాక్టర్ చదవాలన్నా ఒక ఇంజనీర్ చదవాలన్నా అడ్మిషన్స్లో మీరు నాన్ లోకల్గా అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి చట్టాలు కూడా మార్చాల్సిన అవసరం ఉంది. మన అసోసియేషన్ కూడా ఇవాళ రేపు ఎట్లయిపోయిందో అడగండి అమ్మాయినా అన్నం పెట్టదు అన్నట్టు మీ అసోసియేషన్ కూడా స్ట్రాంగ్ ఉండాలి, రిప్రజెంట్ చేయాలి, కంటిన్యూస్గా పర్స్యూ చేయాలి, మానిటర్ చేయాలి. అప్పుడే ఏ ప్రభుత్వమైనా మన దిక్కు చూస్తుంది. అదర్వైజ్ ఏమైందంటే మనం ఆ పర్సుయేషన్ అనేది లేకపోతే ప్రభుత్వాల్ని ఉండే ఒత్తిడిలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వెళ్తూ ఉంటారు. అన్లెస్ we pursue, డెఫినెట్గా అందరికీ మీరంటే గౌరవం ఉంటుంది. మీ నిజాయితీ పట్ల, మీ చిత్తశుద్ధి పట్ల, మీ త్యాగం పట్ల, మీ కష్టం పట్ల ఎవరికైనా నిస్సందేహంగా అందరికీ మీరంటే గౌరవం ఉంటుంది.